ప్రతి ఒక్క రైతు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి Ekyc అయితే వేయాలండి. ఆ సచివాలయానికి వెళ్ళి వేయాల్సి ఉంటుంది. మొబైల్లో చేసుకునే ఆప్షన్ అయితే లేదు. ఈ ఈకేవైసీకి సంబంధించి పిఎం కిసాన్ Ekyc చేసాం కదా పిఎం కిసాన్కి, అలాగే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి కూడా వేయాలా Ekyc అనేసి కొంతమందికి డౌట్ ఉంటుంది. పిఎం కిసాన్ Ekyc వేరండి, అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన Ekyc వేరు. కాబట్టి సచివాలయంలో అయితే Ekyc ప్రాసెస్ అయితే జరుగుతుంది, నిన్నటి నుంచి అయితే జరుగుతుందండి. అలాగే ప్రతి ఒక్క రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి Ekyc అయితే చేయించుకోవాలి. మీరు సచివాలయానికి వెళ్ళి చేయించుకోవాలండి, మొబైల్లో చేసుకునే ఆప్షన్ అయితే లేదు. అలాగే నేను పెట్టే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుందండి. వెంటనే మీకు లేటెస్ట్ అప్డేట్ ఉంటే వెంటనే అప్లోడ్ చేస్తాను వీడియోస్. నా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ఎంతో కొంత ఉపయోగం పడుతుందనే ఉద్దేశంతో అయితే చేయడం జరుగుతుంది. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రతి ఒక్కరూ కూడా పిఎం కిసాన్ Ekyc అయ్యింది కదా అనేసి అయితే నెగ్లెక్ట్ చేయొద్దండి. పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన Ekyc అది. అలాగే మొబైల్లో కూడా మీరు చూసుకోవచ్చు, మొబైల్లో చేసుకునే ఆప్షన్ అయితే ప్రజెంట్ లేదు. అలాగే సిటిజన్ Ekyc వేరండి, ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన Ekyc వేరు. అంటే Ekyc అనగానే చాలామంది కన్ఫ్యూజ్ అవుతుంటారు. సో మీరు సచివాలయానికి వెళ్ళి అగ్రికల్చర్ ఆఫీసర్ లాగిన్లో అయితే ప్రజెంట్ చేస్తున్నారండి సచివాలయంలో. ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన Ekyc అయితే మీరు వెళ్ళి కంపల్సరీ Ekyc చేయించుకుంటేనే మీకు అమౌంట్ పడుతుంది. ఈ అన్నదాత సుఖీభవ పథకం మీకు రావాలి అంటే కనుక కంపల్సరీ Ekyc అయితే చేయించుకోవాలి. ఆధార్ కార్డు తీసుకొని సచివాలయానికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది Ekyc కోసం. Thank you.